Done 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 done.
బొట్ట.
బొట్ట ఎక్కడుంది? బొట్టు ఇంత చూపిస్తుంది.
ఇక అమ్మ లేదు పాప.
ఇది వెనక చూడు ఎంత వచ్చిందో, సన్న తోక. దా, మనం బొట్టు పెట్టుకుందాం. దా, ఏ బొట్టు ఇచ్చే మాకు, బొట్టు ఇచ్చే మాకు. నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చోడా.
తావా.
ఏ కలర్ కావాలి?
ఇది బాకడ.
బ్లాక్ కలర్ వద్దు, బ్లూ కలర్ కావాలా?
ఇది ఇది
ఇంకా వైటా? వైట్ ఎందుకే ప్రతిసారి?
అది ప్రతిదానికి వైట్ పెట్టమంటది.
ఏదో కలర్ చెప్పు, మంచి ఒకటే కలర్. పింకా?
భయం బేట్ బుదు
కమాన్, సెంటర్లో రావాలి రే, లేదనుకో మళ్ళీ మూడు బొట్లు అవుతాయి. అరే ఆగు, ముందుకే రెక్కి పోకురా ప్లీజ్ రా, నాకు వచ్చిందే కొంచెం కొంచెం.
బే బేటకే.
ఇది చూడతారు.
వెయిట్ పెడతా ఫస్ట్. ఇప్పుడు చైత్రకి బ్లూ కావాలంట,
ఛీ, గ్రీన్ చైత్ర, మ్యాచింగ్ మ్యాచింగ్.
గ్రీన్ అంట, మ్యాచింగ్ మ్యాచింగ్. ఇది పెట్టుకున్నా,
నీ నీ డ్రెస్ గ్రీన్ కదా, డ్రెస్తో తీసుకొస్తుంది వస్తుంది.
పెడుతున్నా పెడుతున్నా పెడుతున్నా.
ఓ కరెక్ట్ వచ్చింది మా,
రెడ్ ఎందుకు?
పర్ఫెక్ట్ రౌండ్ వచ్చింది. ఎంత బాగుందో చైత్రది.
వైటా? రావట్లేదు వైట్. ఎడబెట్టాలరా నీకు ఇప్పుడు? చాలు చాలు.
ఫోన్ పెట్టకు, దగ్గరికి వెళ్ళి అంత ఏమన్నారు
సరే బ్రౌన్ వచ్చింది వచ్చింది వచ్చింది.
అంతే, టచ్ కూడా చేయనవసరం లేదు.
నీకా? నీకెందుకురా? నీకు వేరే పెడతా ఉండు, నీకు వైట్ పెడతా ఉండు.
దాన్ని కూడా వైట్ చుక్కు పెట్టంతే కిందకి.
వైట్ రావట్లేదా ఏంది మళ్ళీ? అరే నువ్వు ఆగరా, నన్ను నెట్టకురా ప్లీజ్ రా. నా మనకు వచ్చిందే ఇంత ఇంత అంటే. అరే వైట్ రాలే రాలే.
మొత్తం వైట్ నువ్వే తీసేసుకున్నావా?
బ్రౌన్ వద్దు.
ఏ క్యూట్, నువ్వు అద్దులు చూసుకుంటావా? గో.
తారా చూపి నాన్న నాకు నీ పొట్టు చూపి అమ్మా. తారలో చైత్ర నీ పొట్టు చూపి.
చూపి.
బొట్టు
చాలా భలే ఉంది.
వావ్, గ్రీన్ కలర్ పెట్టారా?
బొట్టు బొట్టు.
ఇది కాదు నాన్న, రేపు పెడతా.
ఒకటి
Pink.
ఆ, సరే పెడతా.
Green and white.
కాదు, green.
Green red, green red, green.
బాగుందా?
Finish. కొంచెం.